అల్లూరి జిల్లా పాడేరు యూరియా కొరతపై పాడేరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లా ఆర్డీఓ కార్యాలయం వరకు YSRCP జిల్లా అధ్యక్షుడు మత్సరాస విశ్వేశ్వరరాజు ఆధ్వర్యంలో గిరిజన రైతులతో కలిసి YSRCP నేతలు అన్నదాత పోరు ర్యాలీ. ఈ సందర్భంగా అరకు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూరియా కొరత వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. వరి పంట పుట్టదశకు చేరుకున్న ఇప్పటికీ రైతులకు యూరియా ప్రభుత్వం అందించకపోవడం దారుణమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బ్లాక్ మార్కెట్తో కుమ్మక్కవ్వడంతోనే ఈ సమస్య ఏర్పడిందన్నారు. బ్లాక్ మార్కెట్లకు కేటాయించడంతో రైతులు అధిక ధరకు కొనుక్కోలేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. బ్లాక్ మార్కెట్లు నియంత్రించే కార్యక్రమం ప్రభుత్వం తీసుకోవాలని ప్రభుత్వానికి కోరారు. తక్షణమే రైతులకు ఎరువులు, విత్తనాలు మరియు రైతులకు కావలసిన పనిముట్లు రైతు సేవా కేంద్రాలలో అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. లేని పక్షాన రైతాంగంతో కలిసి భారీ ఉద్యమం చేయాల్సి వస్తుందని కూటమి ప్రభుత్వానికి హెచ్చరించిన అరకు ఎమ్మెల్యే.
అనేటటువంటిది చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే సుమారు 4 నెలలు ఖరీఫ్ సీజన్ దాపురించి వచ్చింది, పంటలంతా వేసుకున్నారు. కానీ ఈ రోజు వరకు వీరు ఎరువులు సప్లై చేయకపోవడం అనేటటువంటిది నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. ఇంకా ఎప్పుడు ఇస్తారని చెప్పేసి మేమైతే అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే అప్పుడే పుట్టదశకు వచ్చేటటువంటి పరిస్థితి వరి నాట్లయితే ఉన్నాయి. మరి ఈ రోజు వరకు కూడాను మరి కూటమి ప్రభుత్వం నాయకులు కానీ, లేదనుకుంటే ఆ వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే అచ్చెన్నాయుడు గారు ఉన్నారో వాళ్ళు కానీ వీటి మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం నిజంగా చాలా దారుణం. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరు ఒక్కసారి రైతుల వైపు చూడండి. రైతులు అల్లకల్లోలం చెందుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే చాలా పెట్టుబడులు పెట్టి ఈరోజు పంటలు వేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మీరు సకాలంలో ఎరువులు సరఫరా చేయకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేసి మేము మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు మరి రైతులకి జరుగుతూ ఉన్నటువంటి అన్యాయాల మీద, అలాగే ఏంటంటే ఇప్పటి వరకు కూడా మరి వీళ్ళు సుమారు ఒక బస్తా మీద 200 నుంచి సుమారు 400 రూపాయలు నష్టంతో వీరు కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం సరఫరా చేస్తే తక్కువ ధరకే 350, 450 రూపాయలు వచ్చేటటువంటి యూరియా ఈరోజు మార్కెట్లో వెళ్ళినట్లయితే సుమారు 1000 రూపాయలు పలుకుతూ ఉంది. అది కూడా అరకొర సప్లైతో ఉన్నది. మీరు మార్కెట్లో సప్లై చేసినటువంటి విధంగానే మరి బయట ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడం వల్ల ఈ తీవ్రమైనటువంటి పరిస్థితులు దాపురిస్తూ ఉన్నాయని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము ఒక్కసారి మరి రైతుల మీద పక్షాన్ని నిలబడి వారికి తగిన న్యాయం చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో మరి రైతుల ద్వారా ఇక ఉద్యమాలని తీవ్రతరం చేయడానికి కూడా వెనుకాడబోమని చెప్పేసి.